అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడనలో కోడిపుంజుల సంత జరుగుతుందండి. ఇక్కడ ప్రతి వారం ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ కోడిపుంజుల సంత అనేది చాలా బాగా జరుగుతుందండి. రకరకాల కోడిపుంజులు అనేవి ఈ పెడన సంత మార్కెట్లోకి వస్తాయండి. బస్ స్టాండ్ ఎదురుగా ఉన్న ఇది అతిపెద్ద కోడిపుంజుల సంత అండి. ఇక్కడ పందెం కోళ్ళు అన్నీ కూడా వస్తాయి. ఈ పుంజు పేరు వచ్చేసి తీతువ. ఇది మ్యాక్సిమం 2000 అయితే పలుకుతుంది అన్నమాట. ఇదైతే నెమలి కదా, ఇది ఒక 2500 పలుకుతుంది ఈ పుంజు. బ్రో, ఈ పుంజు పేరేంటన్నా? కాకి. ఇది ఎంత పలుకుతుంది పుంజు? 2500. దీని పేరేంటండి?
దీని పేరు నాకు తెలీదు.
పూల. పూల. ఇది ఎంత పలుకుద్ది పుంజు? 2000 పైనే ఉంటుంది అనుకుంటున్నా ఇది. 2000 మాట ఇది.
యూట్యూబ్లో
ఈ పుంజు పేరేంటండి? డాగా. ఎంత చెప్తున్నారు రేట్ ఇది?
10,000.
10,000. ఏంటి అంత ప్రత్యేకత ఏంటి పుంజులు?
అంటే సంక్రాంతికి బాగా మేపి పందానికి
పందాలకు సూపర్ అన్నమాట. దీని పేరు ఏంట అన్నారు?
పండు డేగ, నెమిలి డేగ.
పండు డాగ. 10,000 పుంజు.
నన్ను గెలిచిందా?
బాబా, ఈ పుంజు పేరేంటి? పర్లానా? ఇది ఎంత రేటు ఉంటుంది?
ఇదే రేట్ 5,000
5,000. అన్నారు కదండి ఈ కోడి పుంజుల ధరలు. ఇంకా కూడా మనం చూద్దాం ఇక్కడ. ఏంటి పర్లాంగా? ఇది ఎంత చేస్తుంది ఖరీదు? 4000 చెప్తున్నారు. పర్లాంగ్ పుంజు. ఏమన్నా పందాలు వేసిందన్న ఇది? ఈ పర్లాంగ్ పుంజు ఇది ఎంత చెప్తున్నారు మీరు? 7,000. ఇప్పటికి ఏమైనా కొట్టిందన్న పందాలు ఇది? 7,000 పర్లాంగ పుంజు. ఈ పుంజు పేరేంటన్నా? టక్కిరాయి. ఎంత చెప్తున్నారు రేటు? 3,000. ఏమన్నా పందాలు కొట్టిందా బ్రో ఇది?
కొట్టింది
అంటే ఇది మేపడానికి మీకు ఎన్ని నెలలు పట్టుద్ది ఇది సరిగ్గా పందానికి రావాలంటే?
15 నెలలు.
15 నెలలు. అంటే ఒక పుంజు సరిగ్గా తయారవ్వాలంటే 15 నెలలు. ఏమేమి పెడతారు బ్రో ఇది?
సోళ్ళు సజ్జలు.
సోళ్ళు, సజ్జలు.
సజ్జలు
ఎంత చెప్తున్నారు అన్నారు?
3,000.
3,000. అన్నా పుంజు పేరేంటి? టక్కిరే. ఎంత చెప్తున్నారండి? 5,000. దీని పేరేంటండి?
గాజు
గాజు టక్కిరాయ్ అండి. ఇది ఎంత చెప్తున్నారు?
3,000.
3. అది ఇది 3,000.
ఇది 3,000.
ఈ ఊరేనా లేకపోతే వేరే ఊరు నుంచి తీసుకొస్తున్నారా?
ఈ ఊరు ఒప్పుకోసేయాలి దీన్ని. 5 5 5.
దీని పేరేంటి?
డాగ పెట్టమారి.
ఏంటిది?
డాగ పెట్టమారి.
డాగ పెట్టమారి. ఎంత చెప్తున్నారండి?
5000.
5000. అప్పుడు చెప్పురా, ఇది దీని పేరేంటి? కాకిరేగ. ఇది ఎంత చెప్తున్నా? 7000. దీన్ని మేపడానికి మీకు ఎన్ని నెలలు పట్టిందండి?
దగ్గర ఒక సంవత్సరం పట్టింది అన్న.
సంవత్సరం పట్టింది. పందాలకి ఏమైనా వేసారా?
పందెం ఇంకా ఇలా రెడీగా ఉంది, తయారు చేసుకోవాలి, సద్దు మీద ఉంది కోడి.
రెడీగా ఉంది పందానికి.
నెలకోసారి డిపో బియ్యం తెచ్చుకుంటాం, మొత్తం తినలేముగా మన రాతను బట్టి.
ఓకే ఓకే.
కాదన్న, మామూలు రాగులు
సంవత్సరం పట్టింది మాట మేపడానికి.
పట్టిద్ది. కోడి తయారవటానికి సంవత్సరం పట్టిద్ది అన్న.
సంవత్సరం పడుతుంది. ఏంటిది?
సీతువా పెట్టే.
సీ పెట్ట. పెట్ట పేరు సీతువానా?
సేతువా.
కాకిడేగ. ఎంత చెప్తున్నారు? 2000 చెప్తున్నారా? బ్రో దీని పేరేంటి? దీని పేరేంటి? ఎంత చెప్తున్నారు? కోడి పుంజు వచ్చేసి అండి ఒక 2500 నుంచి 3000 వరకు పలుకుతుంది. ఆ పట్టుకున్న పుంజులు అయితే దాదాపుగా 10,000 దాకా చెప్తున్నారండి. ఇక్కడ ఈ పుంజులు వచ్చేసండి చాలా కూడా పవర్ఫుల్గా ఉన్నాయి పుంజులు ఇవి. దీని పేరు డాగా. ఇది ఎంత చెప్తున్నారు?
ఇందాక మీరు తీశారు కదా వీడియో.
కత్తిరన్న ఇది
బెక్కరీ
ఎంత పడుతుంది ఇది రేటు?
3,500.
ఇది 3,500 పడుద్దా? ఫ్రెండ్స్, ఇది దీని పుంజు పేరు వచ్చి నూరి అండి. దీని కాస్ట్ వచ్చేసి 10,000 పడుద్దంట. ఈ పుంజు పేరు వచ్చేసి కలేకల్ జీతువ అండి. ఇది 4,500 పడుద్దంట పుంజు. పుంజు కూడా మంచి పందెం పుంజులండి, బాగా మేపారు వీటిని. జరుగుతున్న అతిపెద్ద కోడి పుంజుల సంత అండి. పుంజులోను పెట్టలు పెట్టి ఇక్కడ అమ్ముతున్నారండి. వాటి రేట్లు ఏంటో మనం తెలుసుకుందాం ఇప్పుడు. 2500. 2500 అంటానా చూడండి. ఇది పుంజును పెట్ట 2500. ఇవన్నీ ఒక్కో జత అంతా ఈ 4 4 ఈ ఈ ఈ 2 2 ఒక్కోటి. ఏది జత? జత 2200. పెట్ట పుంజు. ఇప్పుడు కనిపిస్తున్న పుంజు చూసారండి, ఇది 3000 రూపాయల నుంచి 4000 వరకు అంటున్నారు ఇక్కడ. ఎంత చెప్తున్నారు ఇది? పెట్ట పుంజు 3500.
మార్కెట్ ఎన్ని గంటల వరకు ఉంటుంది ఇది? 9ంటికి క్లోజ్. మొత్తం అన్ని కోళ్ళు కూడా కొనేస్తారన్నమాట ఇక్కడికి వచ్చిన వాళ్ళు. పెడనలో ప్రతి శుక్రవారం కూడా అతిపెద్ద కోడిపుంజుల సంత ఇక్కడ బస్ స్టాండ్ సెంటర్ ఎదురుగా జరుగుతుందండి. అలాగే ఈ ధరలు కూడా అన్నీ మీకు చూపించాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. Thank you అండి.